హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ మీ ముందుకి ఇంకొక వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వ్లాగ్ వచ్చేసేసి నిన్న సండే కాకుండా అంతకుముందు సండే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ వచ్చేసి అండ్ ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ అంటే ఇంచుమించు ఆఫ్టర్నూన్ అంటే పన్నెండు అయిపోయి ఉందిలేండి టైం కూడాను. ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు నా ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో చూడడం స్టార్ట్ చేసినప్పుడే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని మాత్రం, బట్ నన్ను సపోర్ట్ చేసినట్టయితే అవుతుంది. ఇక్కడి నుంచి కూడా వీడియో అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది. అండ్ ఇవాళ సండే కదా, కొంచెం లేట్గా అయితే లేసామండి. నిజంగా నైట్ కొంచెం పడుకునేసరికి కూడా చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే ఈ మధ్య అంతా సరిగ్గా ఏమంటారు ఈ క్లీనింగ్ పనుల్లో పడిపోయి నిజంగా ఒళ్ళు అయితే ఓనం అయిపోయి ఉంది. ఇంకా దానివల్ల ఏంటంటే ఆ ఎఫెక్టేను కొంచెం టైం కూడా ఇంచుమించు నైన్ అయిపోయింది. నైన్కే అలా నిద్ర లేచాము. పడుకునేసరికి ఏంటంటే ట్వెల్వ్ వన్ కూడా అలా అవుతుంది. కాబట్టి కొంచెం లేటుగా లేసాము. ఇంకా లేచిన వెంటనే ఏంటంటే ఇంక ఇవాళ లేచిందే నైన్కి కదా, ఇంకా డిన్ ఏమంటారు ఉదయం టిఫిన్ కూడా ఏం బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు. పిల్లలు కూడా ఏమి సైలెంట్గా ఉన్నారు. వాళ్ళు వాళ్ళు లేచింది ఇంకా లేటుగా లేచారు, పది గంటలకు అలా లేచారు. కాబట్టి ఇంక నేను బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు. మా వారైతే అంటే ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర తొమ్మిదికే ఆయన అయితే ఆయన వర్క్లోకి వెళ్ళిపో వెళ్ళిపోవాలని చెప్పేసి తనైతే బయటికి వెళ్ళారు. ఇంకా తను బయట అయితే తినమని చెప్పేశాను అతను మా వారిని మాత్రము. ఇంక నే మేమైతే ఇంక అలానే ఉన్నాము. ఇంక మధ్యాహ్నం ఒకేసారి లంచ్ చేసుకొని తిందామని చెప్పి అయితే ఇంకా ఇక్కడ టైం కూడా ఏంటంటే పన్నెండు దాటిపోయి ఉంది టైము. ఇంకా లేచేమో గబగబా కొంచెం ఇంట్లో పనులు అవన్నీ కూడా కొంచెం క్లీన్ చేసేసుకొని ఇంకా స్నానం చేసి అయితే ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇంక ఇక్కడ మా వాడేమో బిర్యానీ చేయమని చెప్పేసి ఆర్డర్ అయితే వేశాడు. ఎందుకంటే పాపం వాడికి నాన్ వెజ్ అంటే తిన్ ఇష్టం ఉండదు. ఇంకా బిర్యానీ అయితే తింటాడు. బిర్యానీలో ముక్కలు మాత్రం అస్సలు రానీడు, ఓన్లీ ఆ రైస్ మాత్రమే తింటాడు. అందుకని చెప్పేసి పాపము ఇంక మా ప్లీజ్ మా అని అనేసరికి ఇంక వాడి కోసం అని చెప్పేసి ఇంకా వాడికి రెండు పూటలకి వండేస్తాను నేనైతే. ఇంకా వాడంటే అదే తింటాడు. ఇంకా చికెన్ కర్రీ అట్లా తిన్నే తిండు. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్తో ఇక్కడ చికెన్ పలావ్ అయితే చేస్తూ ఉన్నాను. అలానే ఒక సైడ్ ఏంటంటే ఇంకొక హాఫ్ కేజీ అయితే ఉంది చికెను. అందులో ఏంటంటే ఎముకలు అవన్నీ కూడా కొంచెం పులుసు అయితే పెట్టు పెడుతున్నాను ఒక సైడు. కొంచెం ఒక కండ ముక్కలు అవన్నీ తీసి ఏంటంటే వీడికి చికెన్ పకోడీ అయితే తింటాడు కొంచెం. అవి ఏంటంటే చిన్న చిన్న పీసులుగా కట్ చేసి బాగా ఏమంటారు కర క్రంచీ క్రంచీగా ఉంటే మాత్రం చికెన్ పకోడీ అయితే తింటాడు. అది అందులో ఏంటంటే నాన్ వెజ్ స్మెల్ రాదు కదా, నీచు వాసన అదేం రాదు కదా, కాబట్టి అదైతే తింటాడని చెప్పేసి ఇంకా అది వాడి కోసము ఇంకా ఈవినింగ్ టైంలో స్నాక్స్గా చేసిద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ చికెన్ పకోడీ అయితే అది కూడా కలిపి పెట్టుకుంటూ ఉన్నాను. ఇలా చికెన్ పకోడీలో మసాలా అంతా కూడా కలుపుకొని ఫ్రిడ్జ్లో కానీ వన్ అవర్ కానీ ఒక టూ అవర్స్ కానీ అలా పెట్టేసుకున్నాము అంటే చికెన్ ప పకోడీ టేస్ట్ చాలా బాగుంటుందండి. బట్ నేను ఒక రెండు మూడు రకాల చికెన్ పకోడీ అయితే చేస్తాను. కానీ ఇందులో ఉంటే ఇందులో ఏంటంటే ఇక్కడ చికెన్ కబాబ్ మసాలా ఉంది కదా, ఈ మసాలా అయితే నేను యాడ్ చేశాను ఈ చికెన్ పకోడీలోను. బట్ మన ఛానల్లో ఇంకొక చికెన్ పకోడీ రెసిపీ కూడా ఉంది, అది కూడా ఒకసారి మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. బట్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగా ట్రై చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ చికెన్ పకోడీకి అయితే కలిపి పెట్టేసేసుకున్నాను. ఇది వచ్చేసి వేరే బౌల్లోకి తీసుకొని ఈ ఈ బా గిన్నెనైతే నేను ఇంచుమించు ఈవినింగ్ వరకు కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే ఆ చికెన్ ముక్కకి మనం వేసిన స్పైసెస్ ఉంటాయి కదా, కారం కానీ అండ్ సాల్ట్ కానీ మసాలాలు కానీ ఇవన్నీ కూడా ఏంటంటే చికెన్ ముక్కకు పట్టి అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. బట్ ఇలా ఇలా ట్రై చేయండి మీరు కూడాను. బట్ మీకు తెలిసే ఉంటుంది చాలామందికి కూడాను, కానీ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే అలా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకొని చికెన్ పకోడీ చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇంక ఇక్కడ రైస్ ఆల్మోస్ట్ ఉడుకుతూ ఉంది అండ్ ఒక సైడ్ కర్రీ కూడా ఉడుకుతూ ఉంది. Sunday అంటేనే ఇంకా కొంచెం లేజీగా అయితే ఉంటుంది నాకైతేను. ఎందుకంటే నార్మల్గా ప్రతి మండే టు సాటర్డే ఏంటంటే పిల్లలకు స్కూల్ ఉంటుంది కాబట్టి అసలు ఏమంటారు ఉదయాన్నే నిద్రలేయాల్సి వస్తుంది. సరిగ్గా ఒక్కొక్క రోజు అయితే నిద్ర కూడా సరిపోదు. ఇంకా ఏమంటారు వాళ్ళ కోసము వాళ్ళని అంటే కొంచెం ఫాస్ట్గా పంపించాలి, ఉదయాన్నే లేచి టిఫిన్ చేయాలా అంతా అని చెప్పేసి కొంచెం హడావిడి హడావిడిగా పరుగులెత్తుతూనే ఉంటాం కదా. బట్ ఈ సండే మాత్రం నిజంగా కొంచెం అంటే నేను కూడా ఈ సండే మాత్రమే కొంచెం లేజీగా అయితే ఉంటాను. ఎందుకంటే ఇన్ అంటే ఇంట్లో హౌస్ క్లీనింగ్ అంతా ఏం పెట్టుకోను, జస్ట్ ఇల్లు చిమ్మడం మాత్రమే చేస్తాను, ఇంకేం చేయను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా వండుకోవటం, తినడం, శుభ్రంగా ఈ సండే మాత్రం నిద్రపోతానండి ముందు మెయిన్ ఎక్కువగా. ఎందుకంటే ఈ వారం అంతా నిద్రపోంది సరిగ్గా. ఆ సండే మాత్రం తినేసి శుభ్రంగా ఇంచుమించు టూ త్రీ అవర్స్ అయినా కూడా పడుకుంటాను. బట్ అలాగా ఈ సండేనే కొంచెం లేజీగా అయితే ఉంటుంది మాకైతేను. అండ్ పిల్లలు కూడా వాళ్ళు ఏమంటారు ఎంజాయ్ చేసేది కదా, పిల్లలతోటి ఆడుకోవటం, తినేసి కిందకైతే వెళ్ళేసి పిల్లలతో ఆడుకోవటం అలా చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ ఆల్మోస్ట్ చికెన్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా బిర్యానీ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. అండ్ కొంచెం చెమ్మ అయితే ఉంది, అది పీల్ చేసుకుంటే ఆఫ్ చేసేసుకోవడమేను. అండ్ ఇంక ఇక్కడ మొత్తం కూడా ఏంటంటే కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. బట్ ఒక్కసారి వంట చేసాము అంటే నిజంగా ఏమంటారు గజిబిజి గందరగోళంగా అయిపోతుంది. అది తీస్తాము, ఇది తీస్తాము, అలా లాగుతాం, ఇలా లాగుతాము, మొత్తము ఏమంటారు ఒలిచిన తొక్కలు ఇవన్నీ కూడా ఏంటంటే బండ మీదే ఉంటాయి కాబట్టి ఇంక అదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. వంట అయిపోయిన తర్వాత ఒక్కసారి నీట్గా క్లీన్ చేసుకున్నాము అంటే ఇంకా నీట్గా ఉంటుంది. ఇంక మళ్ళీ ఈవినింగ్ వరకు మనం కిచెన్లోకి రాం కాబట్టి నీట్గా ఉంటుంది కిచెన్ కూడాను. ఇంక ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడ ఏమంటారు, పిల్లలకైతే బట్టలకైతే వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి ఏంటి అనేది కూడా అర్థం కావట్లేదు. ఇంకా పిల్లలకి ఏంటంటే ఒక టూ డేస్ అయితే స్కూల్ ఉంది, మండే అండ్ ట్యూస్డే ఈ రెండు రోజులైతే స్కూల్ ఉంది. ఈ రెండు రోజులు అయిపోతే ఇంకొక రోజు అయితే వెళ్ళి బట్టలు అయితే తీసుకురావాలి పిల్లలకి. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి నిద్ర లేచిన తర్వాత అప్పటి నుంచి కూడా ఏమంటారు, ఈ కైట్స్ అయితే పట్టుకొని విపరీతంగా ఎగరేస్తున్నారండి. ఇంచుమించు టెన్ కైట్స్ ఎగరేసాడు. అవి పోగొట్టుకునేది మళ్ళీ వచ్చేది, అట్లా వాడి ఏమంటారు ఆ కైట్స్ మీదే పడి ఉంది. నిద్ర లేచిన సెలవు దొరికిందంటే ఆ కైట్స్ పట్టుకుంటూ ఉండు. అండ్ ఇంక ఇక్కడ ఒక పక్క ఏంటంటే పండగ సరుకు అంటే సామాన్లు ఇంట్లో ప్రొవిజన్స్ అవన్నీ కూడా ఏంటంటే తెచ్చుకున్న తెచ్చుకొని ఉన్నాము. ఇంక టైం కూడా ఏంటంటే రెండు అయిపోయింది. ఇంక ఇక్కడ ఆడపిల్ల అయితే ఇక్కడ చూడండి, మా మా సన్నమ్మ అయితే బుక్స్ తీసుకొని ఏమంటారు రేపు ఎగ్జామ్ ఉంది, యూటీ త్రీ జరుగుతుందని చెప్పాను కదా, ఇంకా దానికేమో ప్రిపేర్ అవుతుందా. ఇంక ఇక్కడ చూడండి మగపిల్లోడు అనిపించుకున్నాడు. ఇంక ఇక్కడ లేచిన నుంచి కూడా ఆటలు, ఆ కైట్లు పట్టుకోవడము, తిరగడము, ఆ ఎగరేసుకుందామా, ఎవరు ఫ్రెండ్స్ వస్తారా ఎగరేసుకుందామా అన్నట్టుగా వాడు వాడున్నాడు. అండ్ ఇంక ఇక్కడ నేను కిచెన్లోకి అయితే మళ్ళీ వచ్చేసాను. ఇంక ఇక్కడ ఆనియన్స్ అవన్నీ కట్ చేసి టైం కూడా చెప్పాను, చూపించాను కదా ఇందాక మీకు, రెండు అయితే అయిపోయింది టైము. ఇంకా తినేసేసి ఒక ముద్ద. అండ్ ఇప్పటికే ఏమంటారు ఇంచుమించు త్రీ అవర్స్ నిలబడి నిలబడి స్టవ్ దగ్గర కాళ్ళు అయితే నొప్పి పుడుతూ ఉన్నాయి. ఇంకా తినేసి అందరం కూడా ఏంటంటే కూర్చొని నలుగురం కూడా తినేసేసి ఇంక పోయి ఒక రెండు ఒక వన్ అవర్ అలా రెస్ట్ అయితే తీసుకున్నాను నేను. మళ్ళీ నాకు వర్క్ అయితే ఉంది. ఇంక ఇక్కడ ఫైనల్గా బిర్యానీ అయితే అయిపోయిందండి. ఇంకా అందరం కలిసి ఇంకా కూర్చొని అయితే తింటూ తింటు తింటాము. అండ్ ఇవాళ ఏంటంటే నార్మల్గా ప్రతి సండే కూడా ఇలా నలుగురు కూర్చొని అయితే తింటాము. అందరం చుట్టూ మొత్తం పెట్టుకునేది మిడిల్లో అండ్ చుట్టూ కూర్చునేది అందరం కలిసి తింటాము. అండ్ మిగతా రోజుల్లో అంటే పాపం వాళ్ళకి స్కూల్ ఉంటుంది కాబట్టి క్యారేజ్ ఉదయం టిఫిన్ కలిసి తినలేము అండ్ నైట్ కలిసి తినలేము. వాళ్ళు ఏడు ఎనిమిది ఎనిమిది గంటలకల్లా తినేసి పడుకుంటారు కదా. అలాగా ఇవాళ అయితే అందరం కలిసి కూర్చొని శుభ్రంగా తినేసేసి అండ్ వన్ అవర్ అయితే రెస్ట్ తీసుకుందామని చెప్పి పడుకోవడానికి వెళ్ళానా. ఇంక ఇక్కడ వీళ్ళు కైట్స్ తీసుకొని అయితే పైకి వచ్చారు. అండ్ ఈ మధ్య టూ డేస్ నుంచి కూడా వస్తున్నారు పిల్లలు, అందరు కూడా పైకి వెళ్తున్నారు. అసలు ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పేసి అసలు చూద్దామని చెప్పి అయితే పైకి వచ్చాను. అసలు వీళ్ళు తొంగి చూస్తారా ఎలా అని చెప్పేసి ఇంక పడుకుంటే నిద్ర పట్టలేదు, ఏడన్నా పడిపోతారా ఏంటి అని చెప్పి భయం వేసి ఇంకా పైకి చెప్దాము వాళ్ళకి అసలు ఒకసారి చెప్పి జాగ్రత్తగా ఉంటారు అని చెప్పి అయితే ఇంక ఇక్కడ చెప్దామని చెప్పి పైకి వచ్చానా. అండ్ ఇంక ఇక్కడ వాళ్ళైతే కైట్స్ ఎగరేసుకుంటూ ఉన్నారు. అసలు నిజంగా వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో, మన నెల్లూరు మొత్తం చుట్టూ కనిపిస్తూ ఉంది. అండ్ సిక్స్త్ ఫ్లోర్కి వెళ్తే అండ్ అసలు నిజంగా చూడడానికే ఏమంటారు అస్సలు చాలా అందంగా ఉంది. అండ్ చుట్టూ చిన్న చిన్న పెద్ద పెద్ద ఇల్లులు కూడా చిన్న చిన్న ఇల్లుల్లాగా కనిపిస్తూ అండ్ వ్యూ పాయింట్ మాత్రం చూడండి అసలు ఎంత బాగుందో. అక్కడక్కడ కూడా పిల్లలు ఏంటంటే కైట్స్ ఎగరేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళకి ఏమంటారు, ఈ నెలంతా కూడా పండగ పెట్టింది అండ్ జనవరి వచ్చింది అంటే ముందు పిల్లలకి అయితే గుర్తొచ్చేది కైట్సేను. కాబట్టి విపరీతంగా కైట్స్ అయితే ఎగరేస్తూ ఉన్నారు. ఇంకా వీళ్ళు కూడా ఏమంటారు, ఈ మధ్య ఇంచుమించు త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా ఇలా కైట్స్ ఎగరేసుకుంటూ ఉన్నారు. ఇంక వాళ్ళ డాడీని అడిగేసి ఇంక థ్రెడ్స్ అవన్నీ కూడా తెచ్చి తెప్పించుకొని ఇంక ఇక్కడ కైట్స్ అయితే ఎగరేస్తూ ఉన్నారు. బట్ బాగానే ఎగరేస్తున్నారు. వీళ్ళకి ఎలా అసలు చేత కాదు బన్నుగాడికి మాత్రం కైట్స్ ఎగరేయడం. ఇదే ఫస్ట్ టైం వాడైతే ఎగరేయడము. అలాగే కానీ పర్వాలేదు బాగా ఎగరేస్తున్నాడు. ఇంకా కాసేపు అక్కడే ఉండి వాళ్ళకి కొంచెం జాగ్రత్తలు అవి చెప్పేసేసి అయితే నేను ఇంకా కిందకైతే వచ్చేసాను. ఇంక ఇక్కడ వాళ్ళైతే జాగ్రత్తగానే ఉంటున్నాం మేము, మేము త్రీ మాకు అలవాటేలే ఆంటీ అని చెప్పి పక్కన పిల్లలు కూడా చెప్తూ ఉంటే కొంచెం చూడండి నాన్న జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఇంకా కిందకైతే వచ్చేసాను నేను. ఇంక ఇక్కడ కైట్స్ చూడండి ఎంత బాగా ఎగరేస్తున్నారో పిల్లలు. చుట్టుపక్కల పిల్లలు కూడా ఇంచుమించు ఒక పది పదిహేను మంది కూడా కైట్స్ అయితే ఎగరేస్తూ ఉన్నారు. బట్ చాలా బాగా అనిపించింది. అండ్ ఇంక ఇక్కడ అక్కడి నుంచి పైనుంచి కిందకైతే వచ్చేసాను. వచ్చేసి నేను నా వర్క్ అయితే చేసేసుకొని ఇంచుమించు ఆల్మోస్ట్ ఎనిమిది అయిపోయింది టైము. ఎనిమిది అయిపోయిన తర్వాత నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. కాబట్టి ఇంక ఇక్కడ మార్నింగ్ సరుకులు తెచ్చున్నారు కదా, అవన్నీ కూడా సర్దుకుంటూ ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడ ఈ కవర్ ఉంది కదా, నేను నేను అను అక్క ఇద్దరం కూడా బజార్కి వెళ్ళాం కదా, అక్కడ ఏంటంటే పూజకు సంబంధించినవి కొన్ని సామాన్లు అయితే అంటే ప్రసాదాలు అవన్నీ అయిపోయి ఉంటే తీసుకొచ్చాను. ఆ కవర్ కూడా నేను ఇంక అలాగే పెట్టేసున్నాను. అండ్ అలానే మా వారు కూడా ఇంక ఇక్కడ పండగకు సంబంధించి సరుకులు ఇంట్లో ఉంటాయి, ఇంట్లో సరుకులు కానీ అండ్ అలాగే పండగకి పిండి వంటలు చేసుకోవాలి కదా, ఇంకా ఆ పిండి వంటలకు సంబంధించిన సరుకులు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. అండ్ ఇంక ఇవన్నీ కూడా నేను చూసుకుంటూ ఉన్నాను, అన్నీ వచ్చాయా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకొని అండ్ ఇంక ఇవన్నీ కూడా సర్దుకోవాలండి బాబు, ఇదొక టాస్క్ అయిపోయింది నాకు. అండ్ కానీ మా పిల్లలు ఉన్నారు కదా, కొంచెం హెల్ప్ అయితే చేస్తారు నాకు. ఇంకా నేను చేస్తామమ్మా అని చెప్పేసి ఇంక ఇక్కడ అవన్నీ కూడా నాకు అందిస్తూ ఉంటే నేను ఇంక అవన్నీ కూడా నీట్గా one by one one by one సర్దుకుంటూ ఉన్న సర్దుకున్నాను. అండ్ అలాగే ఇంక ఇక్కడ అరిసెలు చేద్దామని చెప్పి బెల్లం తెప్పించాను. అలానే ఇంక ఇడ్లీ రవ్వ ఇవన్నీ కూడా తీసుకొచ్చాను. ఇడ్లీ రవ్వ వచ్చేసి మేము ఇక్కడ ఇలా కాటన్ బ్రాండ్ అయితే తీసుకొచ్చుకుంటాము. అండ్ ఇంక ఇక్కడ ఇడ్లీ రవ్వ ఇదంతా కూడా తీసుకొచ్చుకున్నాము. అండ్ గోధుమ పిండి, పాస్తా ఇవి వచ్చేసి మనకి పాప్కార్న్ గింజలండి. నార్మల్గా పాప్కార్న్ అయితే ప్యాకెట్స్ చాలా కాస్ట్ ఉంటుంది కదా, ఇలా అయితే పాప్కార్న్ గింజలు వన్ కేజీ అలా తీసుకొచ్చుకున్నామంటే పిల్లలకి ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో స్నాక్స్ గాను అండ్ అలాగే పిల్లలకి స్కూల్కి పంపించేదానికి కానీ స్నాక్స్ పెట్టించేదానికి కానీ అలా తీసుకొచ్చాను. అండ్ అలానే ఇంకా పానీపూరికి సంబంధించి ఇవి గుగ్గుళ్ళు, బఠానీ గుగ్గుళ్ళు పచ్చి అవి అయిపోయి ఉన్నాయి కాబట్టి ఇంకా అవన్నీ తీసుకొని వచ్చుకున్నాను నేనైతేను. అలానే నాకు టైం పాస్ అయ్యాయి, అంటే మధ్యాహ్నం పూట వర్క్ చేసేటప్పుడు నిద్ర రాకుండా ఉంటుందని చెప్పేసి ఇంక ఇక్కడ బఠానీలు అండ్ ఉప్పు శనగలు అవి కూడా తీసుకొచ్చుకున్నాను. అలానే ఇంక ఇక్కడ ఏమంటారు పూజకు సంబంధించి పూజ సామాన్లు మనకి ప్రసాదాలు అవన్నీ కూడా అయిపోయి ఉన్నాయి. కాబట్టి ఇంక ఇక్కడ ఎండు ఖర్జూరం ఒక కాల్ కేజీ, అలానే చిన్న చిన్న బెల్లం గడ్డలు కానీ అండ్ కిస్మిస్లు కొంచెము, అలానే ఇవి చూసారు కదా బెల్లం గడ్డలు, ఇవి అయితే డబ్బా అయిపోయి ఉన్నాయి. కాబట్టి మళ్ళీ ఇంకొక డబ్బా అయితే తీసుకొచ్చాను. ఇవేంటంటే మనం డైలీ ప్రసాదం కోసం అండ్ అరటి పండ్లు అవి పెడుతున్నాం కానీ అవి అసలు ఏమంటారు తినడం లేదు, అవి పాడైపోతూ ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకా అరటి పండ్లు అవి తెప్పీయకుండా ఇంక ఇలాగ కలకండ పలుకులు కొంచెము, అలానే ఎండు ఖర్జూరము, ఆ బెల్లం గడ్డ ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా అలా పెడుతూ ఉంటాము. అండ్ ఇంక ఇక్కడ డేట్స్ ప్యాకెట్ అయితే నేనైతే ఒకటి తీసుకొచ్చాను. అలానే నాకు తెలియకుండా మా వారు ఒకటి తీసుకొచ్చారు. అండ్ అంటే ప్రొవిజన్ సామాన్లు కాబట్టి ఇంక అక్కడైతే టూ ప్యాకెట్స్ డేట్స్ అవన్నీ అవన్నీ కూడా ఇంక ఇక్కడ సర్దుకుంటూ ఉన్నాను సామాన్లు అన్నీ కూడా. ఇంక మా బన్నుగాడు మా సన్నమ్మ ఇద్దరు కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇంకా అవన్నీ కూడా అందిస్తూ ఉంటే ఎక్కడ సర్దుకోవాల్సిన సరుకులు అక్కడ సర్దుకుంటూ ఉన్నాను. అండ్ టైం కూడా ఏంటంటారు ఇంచుమించు నైన్ థర్టీ అలా అయిపోయింది. ఇంక పిల్లలకైతే మధ్యలో కొంచెం సేపు గ్యాప్ ఇచ్చేసి వాళ్ళకి ముందు పెట్టేశాను. ముందు అంటే తిన్న వెంటనే పడుకోవడం అలా కాకుండా కాసేపు మధ్య మధ్యలో పెట్టేసేసి వాళ్ళిద్దరికి కూడా బిర్యానీ ఉంది కదా, బిర్యానీ అయితే తింటామని చెప్తే ఇంకా అదైతే ఓవెన్లో పెట్టి వెయిట్ చేసి ఇచ్చేసేసాను. వాళ్ళైతే తినేసేసారు. వాళ్ళు తినేసిన తర్వాత ఇంక ఇక్కడ మళ్ళీ కూడా కొన్ని సామాన్లు ఇవన్నీ ఉన్నాయి ఇంకా సర్దుకోవాల్సినవి. కాబట్టి ఇంక ఇక్కడ సర్దుకోవడం అన్నీ కూడా సర్దుకుంటూ ఉన్నాను. బట్ వాళ్ళకు కూడా కొద్దిసేపు ఏమంటారు తిన్న వెంటనే పడుకోకుండా ఇలా కాసేపు ఎక్సర్సైజ్ లాగా ఉంటుందని చెప్పేసి ఇంక ఇక్కడ అందరం కలిసి ఇంకా సామాన్ అంతా కూడా సర్దుకుంటూ ఉన్నాము. అండ్ ఈ వీడియోని కూడా ఇంతటితోటి ఎండ్ చేసేస్తున్నానండి. బట్ ఇప్పటికే టైం కూడా ఇంచుమించు టెన్ అయిపోయింది. అండ్ వీడియోని కూడా ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తెలుసు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.